ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించి ఏరియా ఆసుపత్రికి మంచి పేరు తేవాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సూచించారు. శుక్రవారం ఆయన భైంసా ఏరియా ఆసుపత్రిని తనిఖీ చేసిన సందర్భంగా మాట్లాడారు. 32 మంది డాక్టర్లు ఉన్న ఆసుపత్రిలో రోగులకు వైద్య సేవలు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా తనకు సంప్రదించాలని కోరారు. ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలపై విభాగాల వారీగా డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ఏరియా ఆసుపత్రికి వచ్చిన రోగులను ప్రైవేట్కు పంపుతున్నట్లు తన దృష్టికి వచ్చిందని ఆయన తెలిపారు. మరోమారు ఫిర్యాదులు వస్తే సహించేది లేదన్నారు. అంతకుముందు ఆయన ఆసుపత్రిలోని పలు విభాగాలను పరిశీలించారు. ఆసుపత్రి ఆవరణలో పార్కింగ్ సమస్యను త్వరలో పరిష్కరిస్తామన్నారు. ఆయన వెంట భైంసా ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్, పలువురు డాక్టర్లు ఉన్నారు.
చేసుకుంటాం. అంటే అపోజిషన్ వాళ్ళు కూడా ఉంటారు, దానికి ఇష్యూ క్రియేట్ చేస్తారు. అటువంటి ఇష్యూలో మనం ప్రొటెస్ట్ చేసుకుంటా ఇష్యూ చేయకుండా చూడండి. హాస్పిటల్ బాగా నడాలి, బీద వాళ్ళకు మనం సాయం చేయాలి, నాకు ఒకటే ఉద్దేశం. దానికోసం మీరు అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు చేస్తూ, నెక్స్ట్ మీటింగ్ డాక్టర్స్ చెప్తున్నాను, ఎప్పుడు పెడతారు? ఆల్ డాక్టర్స్ అవైలబుల్. మీరు 9 ఓ క్లాక్ పెడితే 9 ఓ క్లాక్ వస్తారు, 10 ఓ క్లాక్ పెడితే 10, 1 ఓ క్లాక్ అంటే 1 ఓ క్లాక్ వస్తారు. All doctors.